Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకీకి చెందిన WagonR car అమ్మకాలు జోరు మీదున్నాయి. మార్కెట్లో WagonR release అయి చాలా ఏళ్లు గడిచినా ఈ కారుకు విపరీతమైన డిమాండ్ ఉంది. మారుతి వేగనార్లో కంపెనీ సిఎన్జీ కిట్ అమర్చింది. ఇది పెట్రోల్ వేరియంట్ కంటే మెరుగైన మైలేజ్ అందిస్తోంది. C N G one point zero litre three cylinder petrol ఇంజిన్తో పనిచేస్తోంది. ఇది మాక్సిమం ఫిఫ్టీ ఎయిట్ బీహెచ్పి మరియు సెవెంటీ ఎయిట్ ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తోంది. సిఎన్జితో ఈ కారు ముప్పై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఈ కారును మీరు కేవలం ఎనభై వేలతో ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. మారుతి WagonR హ్యాచ్ బ్యాక్ నాలుగు ట్రిమ్లలో అందుబాటులో ఉంది. ఈ కారు ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ మరియు జెడ్ఎక్స్ఐ ప్లస్ ట్రిమ్లలో వస్తోంది. ఈ కారు ధర ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షల నుంచి ఏడు పాయింట్ నాలుగు రెండు లక్షల మధ్య ఉంది. సిఎన్జి ఎంపికలో ఎల్ఎక్స్ఐ మరియు విఎక్స్ఐ ట్రిమ్లలో అందుబాటులో ఉంది. ఎల్ఎక్స్ఐ సిఎన్జి ధర ఆరు పాయింట్ నాలుగు ఐదు లక్షలు. మీరు ఈ కారును లోన్పై కొనాలనుకుంటే కేవలం ఎనభై వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. WagonR L X I C N G E M I calculations ఓసారి చూద్దాం. Maruti WagonR L X I C N G variant ధర ఏడు పాయింట్ రెండు ఆరు లక్షలుగా ఉంది. గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు మీ ఎంపిక ప్రకారం ఎక్కువ డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు. పలు బ్యాంకులలో వడ్డీ రేటు భిన్నంగా ఉంటుంది మరియు లోన్ కాలపరిమితి ఒకటి నుంచి ఏడు సంవత్సరాల వరకు కూడా ఎంచుకోవచ్చు. ఉదాహరణకు మీరు ఎనభై వేలు డౌన్ పేమెంట్, వడ్డీ రేటు తొమ్మిది శాతం మరియు ఐదు సంవత్సరాల రుణ కాల వ్యవధిని ఎంచుకున్నారని అనుకుందాం. అప్పుడు మీరు ప్రతి నెల పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు లోన్ మొత్తానికి అదనంగా మీరు ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. మీరు డౌన్ పేమెంట్ ఎక్కువ చెల్లిస్తే వడ్డీ తక్కువ పడే అవకాశాలు ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.